ఓం శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై మూడు ఎఫ్ విత్ బ్రాకెట్ వన్. ఉపనిషత్తులు విహంగ వీక్షణం. తపసా చేయితే బ్రహ్మ అక్షర పరబ్రహ్మము జ్ఞాన తపస్సుతో అభివృద్ధి అవుతోంది. అన్నాత్ప్రణో మనః సత్యం లోకాః. అన్నము నుండి ప్రాణము, మనస్సు, ఆకాశాది పంచభూతాలు, సప్తలోకాలు, కర్మలు, కర్మఫలాలు జనిస్తున్నాయి. సర్వజ్ఞం సర్వవిద్యశ్చ జ్ఞానమయం తపః. స్వీయ సంకల్పమే జ్ఞానస్వరూపమైంది. ఎవరు సమస్త జగత్తు యొక్క ప్రవర్తన తెలుసుకుంటూ ప్రతి క్షణము జరుగుతున్న ప్రతి విషయము గ్రహిస్తున్నాడో అట్టి పరమాత్మ నుండి ఈ సృష్టికర్త అయిన బ్రహ్మ నామరూపాత్మకమైన సమస్త విశ్వం అన్నారు. ఆహారాలు అన్నీ ఉద్భవించాయి. రెండవ ఖండంలో యజ్ఞయాగాలతో కూడిన కర్మ మార్గం, దాని ఫలాలు, జ్ఞాన మార్గం శ్రేష్టత మరియు జ్ఞాన మార్గం వివరాలు చెప్పబడ్డాయి. మహావిద్వాంసులకు వశిష్ఠాదులు ఋగ్వేదాది మంత్రాలలో దర్శించిన యజ్ఞకర్మలన్నీ సత్యాలే. సమిధలతో జ్వలింపజేయబడిన అగ్నిలో ఎప్పుడు మంటలు ప్రజ్వలిస్తాయో అప్పుడు ఆజ్యభాగముల మధ్యలో ఆహుతులను హోమం చేసే విధానాన్ని ప్రతిపాదయే శ్రద్ధయాహుతం, శ్రద్ధతో హోమం చేయడం అంటారు. కాళి, కరాళి, మనోజవ, సులోహిత, సుధూమ్రవర్ణ, స్ఫులింగిని, కాంతివంతమైన విశ్వరుచి అనే అగ్ని యొక్క సప్తజిహ్వలు హవిస్సులను ఆహుతులను స్వీకరిస్తాయి. ఏ యజమాని ప్రకాశిస్తున్నటువంటి అగ్నిజ్వాలల్లో సకాలంలో హోమం చేస్తాడో అతని ఆహుతులు గ్రహింపబడినవి సూర్యరశ్మి రూపంలో స్వర్గమునందు దేవేంద్రుడు నివసించు స్థానమునకు చేర్చును. ఇది నీ పుణ్యకర్మ వల్ల ప్రాప్తమైన బ్రహ్మలోకం అంటూ ఆ యజమానిని స్తోత్రం చేసి ఈ ఆహుతులు ఇటు రండి ఇటు రండి అని ఆ యజమానిని సూర్యరశ్మి ద్వారా ఆ లోకమునకు తీసుకుని పోతున్నాయి. అట్టి యజ్ఞరూపమైన ఈ నావ దృఢమైనది కాదు, నమ్మదగినది కాదు. మూఢులు దీనినే పరమాధారముగా నమ్మి మరలా మరలా ఈ జనన మరణ రూపంలో సంసార సాగరంలో పడిపోతున్నారు.
ఏ విద్వాంసులు భిక్షాటన చేయుచున్న వారై తపస్సంపన్నులై అరణ్యములందు నివసిస్తున్నారో అట్టి వానప్రస్థులు, సన్యాసులు, శాంతచిత్తులు, పుణ్యపాప విముక్తులై సూర్యుని ద్వారా అమృతుడు అవ్యయుడు అయిన హిరణ్య గర్భుని లోకమునకు చేరుతున్నారు. కర్మలచే మోక్షము లభించిందని గ్రహించిన వ్యక్తి వైరాగ్యమును పొంది బ్రహ్మమునెరుంగుటకై బ్రహ్మనిష్ఠుడగు గురువును ఆశ్రయించాలి. సశేషం. శుభం భూయాత్.